హాయ్, కొంతమంది అడుగుతున్నారు డైరెక్ట్గా హైకోర్టులో పిటిషన్ వేయొచ్చా అని చెప్పి. ఏదైనా కంప్లైంట్ కానీ లేకపోతే సివిల్ ఆర్ క్రిమినల్ ఏదైనా కానీ కోర్టులో వేయాలంటే ప్రతిదానికి ఒక జ్యూరిస్డిక్షన్ ఉంటుంది. సివిల్ అయితే ఇరవై లక్షల లోపు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో వేస్తాం. ఇరవై నుంచి యాభై అయితే సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో వేస్తాం. యాభై దాటితే జిల్లా కోర్టులో వేస్తాం. డైరెక్ట్గా సివిల్ కోర్టు సివిల్ కేసులు ఫైల్ చేయాలంటే ఈ మూడిట్లోనే ఫైల్ చేయాలి కానీ ఇంకెక్కడికి వేయటానికి లేదు. అలాగే ప్రత్యేకమైన జ్యూరిస్డిక్షన్ ఇస్తారు. ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి ఒక కోర్టుని నోటిఫై చేస్తారు. అవి కూడా జిల్లా కోర్టు జిల్లా పరిధిలోనే ఉంటాయి కానీ హైకోర్టులో ఉండదు. అలాగే క్రిమినల్కి సంబంధించి మూడు సంవత్సరాలు అంతకన్నా తక్కువ పడితే జూనియర్ సివిల్ జడ్జి కోర్టు, అట్లాగే సెవెన్ ఇయర్స్ అయితే మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేటు, రూరల్ ఏరియాస్లో అయితే టెన్ ఇయర్స్ వరకు సీనియర్ సివిల్ జడ్జి, దాన్ని దాటితే లైఫ్ కానీ హ్యాంగింగ్ కానీ వేయాలంటే జిల్లా కోర్టు. క్రిమినల్లో అది. క్రిమినల్లో కానీ సివిల్లో కానీ దేనికైనా సరే కేసు ఫైల్ చేయాలంటే లోయర్ కోర్ట్స్లో మాత్రమే వేయాలి. డైరెక్ట్గా హైకోర్టులో వేయటానికి ఉండదు. హైకోర్టులో వేసేది కేవలం రిట్స్ లేదా అప్పీల్స్. కింద కోర్టులో డిసైడ్ డిసైడ్ అయిన కేసులకు సంబంధించి అప్పీల్స్ వేసుకోవచ్చు. అట్లాగే రిట్స్ వేయచ్చు. రిట్స్ అంటే మన ఫండమెంటల్ రైట్స్కి ఏమైనా భంగం కలిగినట్లయితే, ఉదాహరణకి ఒక వ్యక్తిని పోలీసులు బలవంతంగా తీసుకెళ్ళిపోయారు, ఇరవై నాలుగు గంటల కోర్టులో పెట్టాల, మీరు హెబియస్ కార్పస్ పిటిషను రిట్టు హైకోర్టులోనే వేయాలి, లోయర్ కోర్టు జ్యూరిస్డిక్షన్ ఉండదు. అలాంటికి ఫండమెంటల్ రైట్స్ ప్రాథమిక హక్కులకి భంగం కలిగితే తప్ప డైరెక్ట్గా హైకోర్టులో పిటిషన్ వేయటానికి లేదు. కాబట్టి చాలామంది కామెంట్స్లో అడిగారు, హైకోర్టులో వేస్తామండి, హైకోర్టులో వేస్తారా మీరని. హైకోర్టులో వేయాలంటే అలాగే మీకు సంబంధించి ఒక పాస్బుక్ కావాలి, ఆర్డీఓ కోర్టులో వేయాలి. అలాగే అడంగల్లో ఏమైనా తప్పులు వచ్చినాయి, R D O court, sub collector court, collector గారి కోర్టు అటు వెళ్ళాలి. కోర్టు జ్యూరిస్డిక్షన్ ఉండదు వాటి మీద. భూమి హక్కులకు సంబంధించి పర్మనెంట్ ఇంజంక్షన్లకు సంబంధించి వాటికి ఉంటుంది. కానీ రెవెన్యూకి సంబంధించి అడంగల్ పహానీల్లో పేరెక్కలేదని, పాస్బుక్స్ కావాలని వీటికి కూడా డైరెక్ట్గా సివిల్ కోర్ట్స్కి జ్యూరిస్డిక్షన్ ఉండదు. ఇంకా దేనికి ఉండదు సివిల్ కోర్ట్స్ కంటే మతానికి సంబంధించిన విషయాల్లో కూడా ఏ కోర్టుకి జ్యూరిస్డిక్షన్ ఉండదు, హైకోర్టుకి కానీ సుప్రీంకోర్టుకి కానీ అలాగే లోయర్ కోర్టుకి కానీ. పలానా పండగ ఇవాళ భోగి, భోగి కాదు ఇవాళ కనుమ, కనుమ ఇవాళ జరుపుకుంటున్నారండి అందరూ, కాదు తిథి ప్రకారం రేపు జరుపుకోవాలి, అలా డిక్లేర్ చేయమని కోర్టును అడిగారు అనుకోండి, నువ్వు రేపు జరుపుకో మిగతా వాళ్ళందరూ ఇవాళ జరుపుకుంటారని చెప్తుంది. మత మతానికి సంబంధించిన ఏ విషయానికి సంబంధించి కోర్టులో జ్యూరిస్డిక్షన్ ఉండదు. అలాగే లేటెస్ట్గా సుప్రీంకోర్టు కూడా ఒకటి ఇచ్చింది.
జ్ఞానవాపి మసీదుకి సంబంధించి ఏ కోర్టు అయితే ఎంటర్టైన్ చేసిందో పిటిషన్, ఆ కోర్టు ఎంటర్టైన్ చేయడానికి లేదు అని ఒక యాక్ట్ ఉంది. దాని మీద సపరేట్ వీడియో చేస్తాను, చూడండి.